ఆ రోజు మిమ్మల్ని అందరినీ సృష్టిస్తాను అంటాడు. అక్కడ సుబ్బారావు గారు, వెంకట్రావు గారు, రఫీక్ గారు, రెహమాన్ గారు, శాస్త్రి గారు, జేమ్స్ గారు, అందరూ కోటాను కోట్ల మానవాళ్ళందరూ ఉంటారు. దేవుని యొక్క జడ్జిమెంట్ జరుగుతుంది. అయ్యా నీకు 70 సంవత్సరాల జీవితం ఇచ్చాను నేను, నువ్వు ఎలా గడిపావు అని అడుగుతాడు ప్రశ్న. ఇక్కడ ఎలాగైతే తప్పులు చేసి కూడా ప్రజల ముందు తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటాడో, కోర్టులో వాయిదాలు వేసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్లిపోయే ప్రయత్నం చేస్తాడో, అలాగే అక్కడ కూడా తోక జాడించే ప్రయత్నం చేస్తాడట మనిషి. ఏమంటాడంటే, నువ్వు ఇచ్చిన 60 సంవత్సరాలు నిన్ను తెలుసుకుని ప్రజా సంక్షేమం కోసం ప్రజాసేవలో నేను గడిపేశాను, తల్లిదండ్రులు ప్రేమించాను, భార్యను ప్రేమించాను, పిల్లల్ని ప్రేమించాను, అందరికీ సేవ చేశానని చెప్పి బొంగుతాడటండి. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, అతని నోటికి సీలు వేయండి అంటాడు. అతని నోటికి సీలు వేయబడుతుంది. ఆ తర్వాత అతని చేతికి అతని కర్మల పత్రం ఇవ్వబడుతుంది. ఆ కర్మల పత్రం అంటే ఇప్పుడు మనం ఏమనుకోవాలంటే, ఇందులో పెడతాం కదండి SIM memory card, 32 GB 40 GB అని పెట్టుకుంటాం కదా మెమొరీ కార్డు. ఇప్పుడు కర్మల పత్రం అంటే మెమొరీ కార్డు అనుకుందాం. ఆ మెమొరీ కార్డు వీడి చేతికి పెట్టగానే, ఇది వీడి చేతిలో పట్టుకోగానే అది ప్లే అయిపోతుంది. ప్లే అయిపోయి 70 mm స్క్రీన్ లో ఈయన పగలేం చేసేవాడో, ఈయన రాత్రి భాగవతాలేంటో, ప్రజల ముందు ఉన్నప్పుడు ఏం చేసేవాడో, ప్రజలు లేనప్పుడు ఏం చేసేవాడో, ఒంటరిగా ఏం చేసేవాడో, చీకట్లో ఏం చేసేవాడో, వెలుగులో ఏం చేసేవాడో అంతా అక్కడ ప్రత్యక్షం అయిపోతుంది. మరి ఆ క్రియేషన్ ఏదైతే ఉందో, ఆ చిత్రం ఏదైతే ఉందో దాన్ని కళ్ళకు కట్టినట్లుగా దేవుడు ఖురాన్ గ్రంథంలో ఏమంటున్నాడంటే, ఆ రోజున వాడు చేసుకున్నటువంటి కర్మలు వాడి ముందు ప్రత్యక్షపరచబడిన రోజున ఎవడైతే దుర్మార్గుడున్నాడో, ఎవడైతే అవిశ్వాసి ఉన్నాడో, ఎవడైతే దేవుణ్ణి ధిక్కరించి మనోకాంక్షలు దాసుడే ఇష్టానుసారంగా జీవితం గడిపాడో వాడు చేష్టలుడిగి ఉండిపోతాడు, నివ్వెరపోతాడు, ఆశ్చర్యపోతాడు, కనుగుడ్లు తేలిపోతాయి, అతని గుండె గొంతుల్లోకి వచ్చేస్తుంది. చివరికి ఆ టెన్షన్ వల్ల వాడు గోళ్లు కొరుక్కోవడం మొదలు పెడతాడు. ఆ గోళ్లు కొరుకున్నప్పుడు చర్మాన్ని కూడా కొరుక్కుంటాడు, రక్తం కారుతూ ఉంటుంది. అయినా సరే ఆడికి స్పృహ ఉండదు, ఏమవుద్దో ఏంటో, నా జీవితం ఏమవుద్దో అని చెప్పి ఆశ్చర్యపోతుంటాడంట. అని చెప్పి ఖురాన్ అంటుంది, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఆ రోజు రాకపోవడమే, తప్పించుకోవడానికి ఎలాంటి అవకాశం లేనటువంటి ఆ రోజు రాకపోవడమే మీ జీవితాన్ని సరిదిద్దుకోండి, మిమ్మల్ని సృష్టించిన కర్తను గుర్తించండి, ఆయన ఆజ్ఞానుసారంగా జీవితం గడపండి, మీరు వీలైనంత ఎక్కువగా ఇతరులకు మేలు చేయండి. మీ వల్ల మేలు చేసే శక్తి మీకు లేకపోతే కనీసం మీ వల్ల మీ ఇరుగు పొరుగు వారి ఇబ్బంది కలగకుండా అయినా మీరు గడపండి జీవితం, అదే మీరు చేసిన మేలు అనేటువంటి సందేశాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ ప్రజలకు అందజేశారు. ఈ సందేశం ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది. ఈ విప్లవం ప్రపంచం నలుమూలలా వ్యాపించింది. తద్వారా ఒక ఉన్నతమైనటువంటి సమాజం నెలకొంది. అలాంటి సమాజాన్ని చూసే మన మహాత్మా గాంధీ జాతిపిత ఏమన్నారు తెలుసండి? దేశానికి స్వాతంత్రం వచ్చింది, నాకు ఆనందంగా ఉంది, కానీ ఈ స్వాతంత్రానికి నిజమైన సార్థకత ఎప్పుడు జరుగుతుంది అంటే అబూబకర్ మరియు ఉమర్ లాంటి పరిపాలకులు మన దేశానికి లభించాలి అన్నారు మహాత్ముడు యంగ్ ఇండియా అనేటువంటి పుస్తకంలో. ఈ అబూబకర్ మరియు ఉమర్ ఎవరండి?
వీళ్ళు ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క శిష్యులు. వీళ్ళు సుమారు 20 లక్షల చదరపు మైళ్ళ విస్తీర్ణానికి చక్రవర్తులుగా వ్యవహరించి కూడా ఎంత జవాబుదారంతో వ్యవహరించారంటే వారి ఆ జవాబుదారీ జీవితం ఏదైతే ఉందో అది మహాత్మా గాంధీని కూడా ఆకట్టింది. కాబట్టి ఆయన అంటారు అలాంటి వారి పరిపాలన కావాలి అని చెప్పడం జరిగింది. మరి వారి పరిపాలన, వారి ఉద్దేశాలు, వాటి జీవితం గురించి మనం తెలుసుకునే అవకాశం మనకు లేదు. కానీ ఎంత జవాబుదారీ వాళ్ళు ఉండేదనేది ఒక్క ముక్క చెప్పి నేను ముగించేస్తాను. ఒకసారి ఉమర్ గారు మసీదులో ప్రసంగం చేయడానికి నిలబడ్డారు. నిలబడితే ఒక ఆయన లేచి అడుగుతున్నాడు, అయ్యా మొన్న మాకందరికీ బట్టలు పంచిపెట్టారు, వస్త్రాలు పంచిపెట్టారు, చొక్కా ముక్కలు మాకన్నీ చాలీ చాలగా ఉన్నాయి, కానీ మీకు ఇంత పొడుగు చొక్కా ఎలా తయారైంది అని అడిగారు. ఎవరిని? చక్రవర్తిని అడుగుతున్నాడు, ఒక సాధారణ మనిషి. అడుగుతుంటే ఈయన నేను చక్రవర్తిని, నా ఇష్టం అంటం లేదు. ఆయన ఏమంటున్నాడు, మీకు సమాధానం దొరుకుతుంది కూర్చోండి అని చెప్పి తన కొడుకుని పిలిచి, నాయనా నువ్వు చెప్పరా అన్నారు. కొడుకు లేచాడు. లేచి అంటున్నాడు, ఏమండి మా నాన్నగారు పొడగరి, ఆ బట్టలు పంచిపెట్టే సమయంలో మా నాన్నగారికి కూడా ఒక చొక్కా ముక్క వచ్చింది, నాకు కూడా చొక్కా ముక్క వచ్చింది. మా నాన్నగారు పొడగరి కాబట్టి నా చొక్కా ముక్కని కూడా మా నాన్నగారికి ఇచ్చేశాను, ఇవి రెండూ కలిపి ఆయన కుట్టించుకున్నాడు కాబట్టి పెద్ద చొక్కా అయింది అని చెప్తున్నాడు. అక్కడ ప్రజలు ఎలా ఉండేవారు? మద్యం నిషేధిస్తే మద్యం ఎందుకు నిషేధించబడలేదంటే ప్రజల్లో మార్పు లేదు కాబట్టి. కానీ అక్కడ ప్రజలు ఎలా ఉండేవారంటే ఆ రాజ్యంలో తెల్లవారుజామున పాలు పితికేసింది కూతురు, తల్లి వచ్చి అంటుంది, అమ్మా, కూతురుతో అంటుంది, పాలల్లో నీళ్లు కలపవే అంటుంది. తల్లి కూతురు ఏమంటుంది, అమ్మ మన చక్రవర్తి గారు అమీరుల్ మోమినీన్ గారు పాలల్లో నీళ్లు కలపొద్దన్నారు కదా, నిషేధించారు కదా, నువ్వు ఎందుకు కలపంటావు అంటే తల్లి అంటుంది, చక్రవర్తి ఎక్కడో కూర్చుని ఉంటాడు, చూసేసాడా చూశాడా అని హేళనగా అంటుంది ఆవిడ. అంటుంటే కూతురు ఏమంటుందో చూడండి, మరి ఇలా ఉన్నాము మనం. కూతురు ఏమంటుంది, అమ్మా చక్రవర్తి నిషేధం ఇచ్చారు, ఆయన చూసినా చూడకపోయినా చక్రవర్తులకే చక్రవర్తి అయిన దేవుడు చూస్తున్నాడు కదమ్మా అంటుంది. ఈ విధమైన మార్పు రావాలి. యువత చాలా మంది చెప్తుంటారు దేవుణ్ణి నమ్మాను, దేవుణ్ణి నమ్మాను. దేవుణ్ణి నమ్మడం అంటే కేవలం గుడికో మసీదుకో మందిరానికో దేవుణ్ణి పరిమితం చేయడం కాదు. దేవుణ్ణి నమ్మడం అంటే మన జీవితంలో అది కనబడాలి, మన ఆచరణలో కనబడాలి, మన మాటల్లో కనబడాలి, మన చూపులో కనబడాలి, మన చేతల్లో కనబడాలి, ఈ విధమైనటువంటి వ్యవహారాల్లో కనబడాలి. అది దేవుణ్ణి నమ్మడం అంటే. మహాప్రవక్త వారు అలాంటి నమ్మకాన్నే తెలియజేశారు. ఎంతటి నమ్మకం అంటే దేవుణ్ణి నమ్మడం అంటే, ఒక యువకుడు దేవుణ్ణి నమ్మాడు, ముహమ్మద్ ప్రవక్త వారి సందేశాన్ని స్వీకరించాడు. కానీ అక్కడ చాలా మంది ఇబ్బంది పెడుతుంటే మక్కా వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఆయన. రాత్రి చీకట్లో వెళ్ళిపోతుంటే ఒక స్త్రీ ఎదురైంది. ఎదురు ఏమంటుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నావా అంటే, నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఈ మధ్యన ఎందుకు కనబడడం లేదయ్యా అంటే, నేను చెడు పనులు మానేశాను కాబట్టి నీ దగ్గరికి రావడం లేదన్నాడు. మీకు తెలిసిపోయి ఉంటుంది ఇప్పుడు ఎవరు వాళ్ళు. అనగానే ఆవిడేమంది, ఎందుకు మానేశావు అంటే, నేను దేవుణ్ణి నమ్మాను, ముహమ్మద్ ప్రవక్త వారి సందేశాన్ని స్వీకరించాను కాబట్టి నేను చెడు పని చేయను అన్నాడు. ఇప్పుడు ఈ రోజు బాబాలుగా లేకపోతే ఈ రోజు మంచి మహాభక్తులుగా కనబడేటువంటి వాళ్ళు చేసే పని ఆవిడ చెప్తుంది. ఏమంటుంది, దేవుణ్ణి నమ్ముకున్నావా, చాలా మంచి పని చేసావయ్యా, పగలు దేవుణ్ణి నమ్ముకో, రాత్రి నా దగ్గరికి వచ్చేయి, చూసేవాడు ఎవడు అంటుంది.
అప్పుడు ఆ విశ్వాసి, దేవుణ్ణి నమ్మిన వ్యక్తి చెప్తున్న మాట ఈ రోజు మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఏమంటున్నాడు? పగలు మాత్రమే చూసి రాత్రి నిద్రపోయే దేవుణ్ణి నేను నమ్మలేదు. పగలైనా రాత్రైనా, ఒంటరిగా అయినా సామూహికంగా అయినా, ఎక్కడ ఉన్నా నన్ను చూస్తున్నటువంటి దేవుణ్ణి నేను నమ్మాను, కాబట్టి పాడు పని నేను చేయను అన్నాడు. అది విశ్వాసం అంటే. మరి అలాంటి విశ్వాసాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజల్లో మనోమస్తిష్కాల్లో వారు ప్రచారం చేశారు. ఒక మంచి సమాజం ఉనికిలోకి వచ్చింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలు, వారి అనుసరణ ఈ రోజు ప్రపంచం యొక్క అవసరం. వడ్డీ, సెక్స్ రాకెట్ నడుస్తుంది, మనకు తెలుసు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, మొన్న మధ్య ఈనాడు పేపర్లో వార్త చూసి ఒళ్ళు గగురు పొడిచింది, కళ్ళల్లో నీళ్లు వచ్చే ఒక ఎంబీబీఎస్ చదివేటంటే అమ్మాయి, ఆ అమ్మాయి తల్లి సెకండ్ సెమిస్టర్ కోసం అప్పు తీసుకుంది ఒక ఆయన దగ్గర. ఆయన గారేమో అప్పు ఇచ్చిన తర్వాత ఆమెను వ్యభిచార కూపంలో లాగాడు వడ్డీలు వేసి. అవి తీరలేదని చెప్పి ఎంబీబీఎస్ చదివేటువంటి అభం శుభం తెలియనటువంటి ఆ కూతుర్ని కూడా వ్యభిచార కూపంలోకి లాగారు. చివరికి ఆమె ఆ వ్యభిచారం కారణంగా ఆమెకు ఏమంటారు, గర్భం దాలిస్తే అబార్షన్ చేయించాల్సి వచ్చిందని చెప్పి తల్లి చెప్తున్నటువంటి ఆ వేదన చూస్తే కొళ్ళు గగురు పొడిచింది. సుమారు 12,000 కేసులు ఎన్నో నమోదయ్యాయని చెప్పి మనకి చెప్తున్నారు. కానీ ఇక్కడ చెప్పే ఒకే విషయం ఈ వేదిక ద్వారా, అధికార పక్షం వారంటారు, ప్రతిపక్షం వారి యొక్క తప్పు అంటారు, ప్రతిపక్షం వారంటారు, అధికార పక్షం వాళ్ళు తప్పు అంటారు. అయ్యా, ఎవరి తప్పో మాకు అవసరం లేదు, కానీ ఒకే ఒక మాట ఏంటంటే ప్రజల ఉసురు పోసుకోకండి. ఎందుకంటే ఉసురు ద్వారా పెరిగినటువంటి ఉన్నతి అది ఉన్నతిగా ఉండదు, అది పతనానికి దారితీస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ సమాజంలో అయితే వడ్డీ, వ్యభిచారం, మద్యపానం సర్వసామాన్యం అయిపోతాయో ఆ సమాజం దేవుని యొక్క ఆగ్రహం కోసం ఎదురు చూడాలి అన్నారు. దేవుని ఆగ్రహం విరుచుకుపడుతుందన్నారు. కనుక ఇలాంటి వాటికి దూరంగా ఉండండి అనే విషయం చెప్పడం జరిగింది. అందుకనే మన ముఖ్యమంత్రి గారితో మేము కలిసాం. ఆయన తమ ఎజెండాలో కూడా ఒక విషయం చెప్పారు, పాటించి చెప్పారు, మీరు వినే ఉంటారు. ఎజెండాలో ఏముందంటే ఇస్లామిక్ బ్యాంకింగ్ సిస్టమ్ ని ఏర్పాటు చేస్తామని చెప్పారు ఆయన ఎజెండాలో. అంటే ఇంట్రెస్ట్ ఫ్రీ బ్యాంకింగ్, వడ్డీ ఉండదు అక్కడ, వడ్డీ రహిత బ్యాంక్ సిస్టాన్ని ఏర్పాటు చేస్తాము, వడ్డీ రహితంగా మేము బ్యాంకుని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు వారు. దానికోసం ఆలోచిస్తున్నారు, అది వేరే విషయం, టైం ఉంది కాబట్టి. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వడ్డీ రహిత బ్యాంకులను ఏర్పాటు చేశారు. తద్వారా ప్రజలు వడ్డీ రక్కసిలో రాకుండా ఒక సుఖమైనటువంటి జీవితాన్ని గడపడానికి అది అవకాశం లభించింది. మరి ఇలాంటి ఒక సుందర సమాజం మనకు కావాలి అన్నప్పుడు ప్రవక్త వారి బోధనలు మనందరికీ శిరోధార్యం. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు, నా ముస్లిం సోదరులకి సోదరిమణులకి ఇచ్చే సందేశం ఏంటంటే, మొహమ్మద్ ప్రవక్తని మేము ప్రేమిస్తున్నాం, మేము విశ్వసిస్తున్నాం అన్నంత మాత్రాన్ని సరిపోదండి. మొహమ్మద్ ప్రవక్తని నిజంగా ప్రేమిస్తూ ఉంటే, మీరు నిజంగా ఆయన పట్ల మీరు విశ్వాసం కలిగి ఉంటే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధమైన సందేశాన్ని ప్రజలకు అందజేశారో దాన్ని అందజేసే ప్రయత్నం మనం చేయాలి. రెండోది, వారు ఎంత చక్కటి జీవితాన్ని గడిపి ఆచరించి చూపించారో అలాంటి జీవితాన్ని గడపాలి. అజ్ఞాన కాలపు ఆచారాలు, అజ్ఞాన కాలపు సంప్రదాయాలు, ఇంకా మూఢ విశ్వాసాలు, ఇలాంటి ఆచరణలో చాలా మంది ఉన్నాము. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిజంగా ప్రేమిస్తుంటే మొహమ్మద్ ప్రవక్త వారు చెప్పినవి చేసినవే చేయాలి తప్ప మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పనవి ఆయన చెప్పకుండానే ఎవరైనా మౌలవీలు ఇమాములు చెప్పే దాన్ని గుడ్డిగా అనుసరించడం ముస్లింలు చేయకూడదు.
మన పొరుగువారు మనం ఉన్నాం, మన ఉనికిని చూసి వాళ్ళు సంతోషపడాలి. పలానా ముస్లిం ఆయన ఉండేవాడండి, ఆయన ఈ వీధిలో ఆయన దేవుళ్ళు అంటోడండి అని చెప్పగలిగేటువంటి స్థాయి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రేమించే ప్రతి ఒక్కరూ చేయగలగాలి. అలాగే నా ముస్లిమేతర సోదరులు, హైందవ క్రైస్తవ సోదరులు సోదరిమణులు కూడా ఇక్కడ ఉన్నారు. వారితో మేము హృదయపూర్వకంగా కోరేది ఏంటంటే, ముహమ్మద్ ప్రవక్త వారు కేవలం ముస్లింల ప్రవక్త ఎంత మాత్రం కాదండి. వారు మానవాళి అందరి కోసం దేవుడు పంపించినటువంటి చిట్ట చివరి దైవ ప్రవక్త. ఖురాన్ గ్రంథంలో దేవుడే స్వయంగా ఏమన్నాడంటే, వమా అర్సల్నాక ఇల్లా రహమతల్లిల్ ఆలమీన్, ఓ ప్రవక్త నిన్ను సమస్త మానవాళికి కారుణ్యంగా మేము చేసి పంపించాము అన్నాడు. కనుక ముహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని మీరు ఒకసారి అధ్యయనం చేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సత్యం అనేటువంటిది ఒకరి సొత్తు కాదు, మానవాళి అందరి ఉమ్మడి సొత్తు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం, వారి తీసుకొచ్చినటువంటి విలువలు, వారి బోధనలు ఈ నేటి సమాజానికి చాలా అవసరం. మన దేశం సుభిక్షంగా, మన దేశం సర్వతోముఖాభివృద్ధి దిశగా, మన దేశం సమైక్యంగా నైతికంగా ఎదగాలి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలు నేటి అవసరం. కాబట్టి మీరు కూడా వారి జీవితాన్ని ఒకసారి అధ్యయనం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని మేము కోరుకుంటూ నా ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మనందరి సృష్టికర్త అయినటువంటి దైవం మీకు నాకు మనందరికి కూడా ఆశీర్వదించాలని, మన దేశాన్ని ఉన్నత నైతిక భారతావనిగా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి దేశంగా దేవుడు మార్చాలని, మనందరిలో ప్రేమ సమైక్యతను పాదుకొల్పాలని, పాలలో చక్కెర వలె మనం కలిసిమెలిసి జీవితం గడిపేటువంటి భాగ్యాన్ని ఆ దేవుడు మనందరికీ కలగజేయాలని, అలాగే నా మహిళామణులు, నా సోదరులు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారి అందరి ఇబ్బందుల్ని దేవుడు దూరం చేసి వారి కుటుంబాలపై తన ఆశీర్వచనాల్ని పంపించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి నేను ప్రార్థిస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. వాఖిరు దావానా అన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
జజాకల్లాని. మరి వారి అనర్గళ ఉపన్యాసాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవనీయులు.